దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? దేవుడు నీకు ఎంత దగ్గర అవ్వాలనుకుంటే నీవెందుకు దేవునికి అంత దూరం దూరంగా జరుగుతున్నావు? ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ లోక ప్రేమలంతా కూడా ఒక మాయా, ఒక ట్రాష్. ఏమీ ఉండదు ఆ ప్రేమలో, అంతా మోసమే ఉంటుంది. ఒక స్వార్థంతో కూడుకున్నటువంటి ప్రేమ ఉంటుంది. నీ దగ్గరుండి ఏదో ఒకటి ఆశించే వాళ్ళు ప్రేమిస్తారే తప్ప నీతి నిజాయితీగా ఈ లోకం లేదు. దేవుడు ముందుగానే సెలవిచ్చున్నారు, రాకడ దినాలలో మరి చివరి గడియలలో ప్రేమ అనేది కరువైపోతుంది అని దేవుడు ముందుగానే సెలవిచ్చిన రీతిగా తల్లిదండ్రులకి పిల్లల మీద ప్రేమ కరువైపోతుంది, పిల్లలకి తల్లిదండ్రుల మీద ప్రేమ కరువైపోతుంది, తోబుట్టుల మీద ప్రేమ కరువైపోతుంది, స్నేహితుల మధ్య ప్రేమ కరువైపోతుంది. ఎక్కడ చూసినా కపట నాటకాలు, ఎక్కడ చూసినా సరే కొత్త కొత్త కొత్తగా చంపేసుకుంటారు, నరికేసుకుంటారు, అన్నీ చేసుకుంటున్నారే కానీ ఎక్కడ కూడా ప్రేమ లేదు. ఈ చివరి దినాలలో, ఈ రాకడ దినాలలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, దేవుడు చెప్తున్నటువంటి మాట యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనము, శాశ్వతమైన కృపతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. అంటే దేవుడు ఈరోజు నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీవు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక మనిషిని అతిగా ప్రేమించడం కాదు. ఒక మనిషిని నువ్వు అతిగా ప్రేమించినట్టయితే అది నీ భర్త అయినా, నీ పిల్లలైనా, నీ నువ్వు ప్రేమించినటువంటి వారు ఎవరైనా సరే వారు నిన్ను గాయపరుస్తారు. వారు నిన్ను మాటలతో హింసిస్తూ ఉంటారు, లేదా వారు నిన్ను కొడుతూ ఉంటారు. కానీ వారి మాటలను నువ్వు పట్టించుకోకుండా, నువ్వు ఎవరిని కూడా అతిగా ప్రేమించకుండా దేవుని నువ్వు ప్రేమించగలిగితే నీ జీవితము ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దుతాడు. ఈ లోక ప్రేమ అనేది నిన్ను మధ్యలో చెయ్యి వదిలేసి వెళ్ళిపోతుంది, కానీ దేవుని ప్రేమ మాత్రం నీ చెయ్యి అన్నిటికీ విడిచిపెట్టదు. దేవుడు నీ చెయ్యి పట్టుకుని నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళి నిన్ను ఒక గొప్ప స్థితిలో నిలబెడతాడు. కాబట్టి ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, శాశ్వతమైన కృపతో నిన్ను ప్రేమించున్నాను అని దేవుడు అంత గొప్పగా చెప్పినప్పుడు కూడా నువ్వు ఈ లోకంలో ఉన్న ప్రేమల కొరకు నువ్వు పరిగెత్తక్కర్లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నువ్వు కూడా దేవుని తిరిగి ప్రేమించావనుకో. గుర్తుపెట్టుకోండి, మనుషులు చూపించే ప్రేమలో ఖచ్చితంగా స్వార్థం ఉంటుంది. నీ దగ్గర డబ్బు, లేదా నీ దగ్గర అందము, నీ దగ్గర ఆస్తి, నీ దగ్గర వారికి కావాల్సింది ఏదో ఉంచుకొని వారి దగ్గరికి వచ్చి ప్రేమ ఉన్నట్టు నటిస్తారు. ప్రేమ అనే బాణము వేసి నీ దగ్గర నుంచి ఏమి కావాలో వారు అది లాక్కొని వారికి దక్కిన తర్వాత వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుని ప్రేమ అలా కాదు.
నీ దగ్గర నుంచి ఏమి కోరకుండా, నీ దగ్గర నుండి ఏమి ఆశించకుండా ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన జాలిని, ఆయన శాశ్వత కృపను నీ పైన కుమ్మరిస్తున్నారు. కాబట్టి మనుషులు చూపించే ప్రేమ వైపు, మనుషులు చూపించేటువంటి స్వార్థం వైపు నువ్వు పరిగెత్తకుండా దేవుని చూపించే ప్రేమ వైపు నువ్వు పరిగెత్తు. మనుషులు చూపించే ప్రేమ తాత్కాలికం, క్షణికమైనది, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఏ ప్రేమ అయినా సరే, ఈ భార్య భర్తల మధ్య ప్రేమ కూడా కొన్ని సంవత్సరాలకి వారిద్దరి మధ్య ప్రేమ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ దేవుడికి నీ మీద ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంది. ఎందుకంటే దేవుడు నిన్ను ఆయన పోలికతో సృష్టించుకున్నప్పుడు, ఆయన నిన్ను ఒక బంగారంలో చూసుకుంటున్నప్పుడు ఆయనకి నీ మీద ప్రేమ తగ్గదు. ప్రేమ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడో తెలుసా, ఈ లోకంలో ఉన్న లోక ఆశలని నువ్వు విడిచిపెట్టి, ఈ లోకం అంతా ఒక మట్టి, ఒక మంచిది కాదు అని నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడైతే వెళతావో, దేవునికి ఇంకా ఎంత దగ్గరగా నువ్వు ఉంటావో, అప్పుడు దేవుడు నీకు కావాల్సినవన్నీ నీకు సమస్తము సమకూరుస్తారు. నువ్వు అడగక మునుపే నీకేది కావాలో తెలుసుకొని దేవుడు నీ హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు కాబట్టి నీ హృదయంలో ఏదైతే తలుస్తావో ఈలోపే దేవుడు నీకు అన్ని ముందు తీసుకొచ్చి పెడతారు. మనము చెప్పకుండా బయట వాళ్ళు కానీ నువ్వు ప్రేమించే వాళ్ళు కానీ ఏం చేయలేరు. కానీ దేవుడు నీ మనసులో, ప్రభువా నాకు ఈరోజు ఎలా చేయాలని ఉంది, లేకపోతే నాకు ఇది కావాలి అని నువ్వు అనుకుంటే, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి నీ ప్రియుడైన యేసయ్య నీ దగ్గరికి అన్నీ తీసుకొచ్చి పెడతాడు. నువ్వు బాధించాల్సిన అవసరం లేదు. ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు నీలో లోపాలు ఎత్తి చూపించి వదిలేస్తారు. కానీ దేవుని ప్రేమ నీలో ఉన్న లోపాలని సరిచేసి మంచి వ్యక్తిగా మార్చి మంచి వ్యక్తిత్వం గల మనిషిగా మారుస్తారు. నీలో ఉన్న లోపాలు ఎత్తి చూపే ప్రేమ కావాలా, లేక నీలో ఉన్న లోపాలను సరిచేసి నిన్ను మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా చేసే దేవుని ప్రేమ కావాలా అనేది నీ చేతుల్లోనే ఉంది. Because దేవుడు నీకు ఆల్రెడీ ఫ్రీడమ్ ఇచ్చారు. ఆ ఫ్రీడమ్ యూటిలైజ్ చేసుకోవడం చేసుకోకపోవడం నీ చేతిలో ఉంది. కాబట్టి యూటిలైజ్ చేసుకుంటావో లేక మనుషులను ప్రేమిస్తావో లేక దేవుని దగ్గరికి వెళ్తావో అనేది నీవు ఆలోచించుకో. తప్పిపోయిన కుమారుడి కథ కథ ఉంది కదా, ఆ కథలో మనం చూసినట్టయితే ఆ చిన్నవాడు తప్పిపోయినప్పుడు, ఆ చిన్నవాడు నా దగ్గర అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, ఆస్తుంది, అంతస్తుంది అన్నప్పుడు ఈ లోకమంతా ఆ డబ్బుని ఆ వ్యక్తిని పూర్తిగా వాడేసుకొని చివరికి పందులు తినే ఫుడ్ పెట్టారు. కానీ తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు తన యొక్క ఇంటిలో చిన్న పనివారులను ఒక్క ప్లేస్ ఇస్తే చాలు అని అనుకుని వెళ్ళినటువంటి వ్యక్తిని వాళ్ళ నాన్నగారు దగ్గరికి తీసుకొని హత్తుకొని ప్రశస్తమైనటువంటి వస్త్రాలను దానికి వేశారు. ఈరోజు దేవుని ప్రేమ కూడా అలాంటిదే. నువ్వు ఎంత ఘోర పాపం చేసినా, ఎంత పాపము చేసినా దేవుని దగ్గరికి తిరిగి రాలేక నీకు నువ్వు చాలా ఇన్సల్టింగ్గా, నామోషంగా ఒకవేళ నువ్వు ఫీల్ అయినట్టయితే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. అదేవిధంగా వంద గొర్రెలు ఉన్న ఒక కాపరి ఒక గొర్రె తప్పిపోతే ఏం చేస్తారు? వదిలేస్తాడా? వదలడు. తప్పిపోయిన ఉన్న ఆ తొంభై తొమ్మిది గొర్రెలతో పాటు తప్పిపోయిన గొర్రెను వెతికి తెచ్చుకుంటాడు. ఎందుకు? ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఈ కోట్లాది కోట్ల మంది జనంలో దేవుడు నన్నేం ప్రేమిస్తాడులే అని నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు అన్న విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు. మనము చూసుకున్నట్లయితే యాకోబు కుమారుడు, ఆదికాండంలో చూసినట్లయితే యాకోబు కుమారుడు యోసేపు. దేవుడు యోసేపుకి ఒక గొప్ప గొప్ప దర్శనాలు అనేది ఇచ్చారు. సో ఆ దర్శనాలు ఇచ్చినప్పుడు, ఆ దర్శనాలు ఇచ్చిన తర్వాత తను ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. కానీ దేవుని విడిచిపెట్టలేదు. Because ఆ వ్యక్తి దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు, ఎంతో ఇష్టపడ్డాడు. కాబట్టి దేవుడు ఆ వ్యక్తిని ప్రధానమంత్రిగా చేసి ఒక గొప్ప అనేక ఐగుప్తు దేశానికి మొత్తానికి రాజుగా వాడుకున్నారు. మరి ఈరోజు మన జీవితంలో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, దేవునికి దూరం దూరం జరిగితే ఏం రాదు. దేవునికి దగ్గర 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 దగ్గరగా జరిగితే నువ్వేది కావాలనుకున్నావు దేవుడు దాన్ని నీకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీకేది కావాలో, నీకు దేవునికి ముందు నువ్వు దగ్గర దేవుని ప్రేమ నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా దేవుడు నీకు కావాల్సిన సమస్తము సమకూర్చి మేలుకరంగా నీకు చేస్తారు. కాబట్టి ఈ లోకంలో నీతో జీవితాంతం ఉంటానని మధ్యలో వదిలేసే ఈ లోక బంధాలు కన్నా యుగ యుగాలు నిత్యము నీ దగ్గర ఏమి ఆశించకుండా ప్రేమించే దేవుని ప్రేమ గొప్పది అని గ్రహించి దేవుని చెంతకు చేరి దేవుని ప్రాధేయపడి ప్రతిరోజు దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టినప్పుడు, దేవుని నువ్వు దగ్గర అయినప్పుడు ఆయన ప్రేమ నీ పైన కలకాలము నిత్యము ఉంటుంది. అది గ్రహించు. దేవుని ప్రేమకు త్వరగా ఇంకను దగ్గరవ్వు. తప్పు చేశాను, లేకపోతే ఇంకా ఏదో చేశాను, నేను అందుకే దేవునికి దూరంగా ఉంటున్నాను అన్న ఫీలింగ్ ఒకవేళ నీలో ఉంటే అది వెంటనే తీసేసి నీ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నేను తప్పు చేశాను, ఇంకొకసారి ఇది రిపీట్ చేయను, నాకు సహాయం చేయి, ఒకప్పుడు నన్ను ప్రేమించు, నేను కూడా నిన్ను ప్రేమిస్తాను అను అంటే దేవుడు ఖచ్చితంగా శాశ్వతమైన కృపతో నిన్ను ప్రేమిస్తారు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.
గమనించండి. ఈ యొక్క వీడియోకి లైక్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి నేనైతే ఏమి రిక్వెస్ట్ చేయను. బట్ ఒకటే, ఎవరైతే దేవుని ప్రేమకు దూరం అయిపోయారో, ఎవరైతే దేవుని ప్రేమ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, లేకపోతే నిజమైన ప్రేమ ఏంటి అని ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రము షేర్ చేయమని మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను. Because వాళ్ళు కూడా దేవుని ప్రేమ కోసము నీతి నిజాయితీగా ఉండాలనుకున్నటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Thank you so much. Wish you a happy new year and God bless you all.